శ్రీకృష్ణుడు కర్ణుణ్ణి దానమడిగాడు అన్న విషయము మీకు తెలుసా? ఒకసారి కర్ణుడు అభ్యంగన స్నానం చేస్తున్న సమయంలో శ్రీకృష్ణుడు కర్ణుడి అంతఃపురానికి ప్రవేశిస్తాడు. అక్కడ ఉన్న బంగారు గిన్నెను చూసి అది తనకు కావాలని కర్ణుణ్ణి అడుగుతాడు. వెంటనే కర్ణుడు ఎడమ చేత్తో శ్రీకృష్ణుడికి ఆ బంగారు గిన్నెను దానం ఇస్తాడు. అయితే అప్పుడు శ్రీకృష్ణుడు, నువ్వు అన్నీ తెలిసిన వాడివి, ఎడమ చేత్తో దానం ఇవ్వకూడదు అన్న విషయం నీకు తెలియదా అని అడుగుతాడు. దానికి కర్ణుడు, యముడు చాలా కఠినమైన వాడు, లక్ష్మీదేవి చాలా చంచలమైనది. ఒకవేళ నేను గిన్నెను ఎడమ చేతి నుంచి కుడి చేతికి మార్చేలోపు నేను కిందపడి మరణించవచ్చు, లేదా నాకు దానం చెయ్యాలి అన్న కోరిక మారిపోవచ్చు. అందుచేతనే వెంటనే నేను ఎడమ చేతితో దానం చేశాను అని చెప్తాడు. ఆ మాటలకు సంతోషపడిన శ్రీకృష్ణుడు ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. ఎవరికైనా దానమిమ్మని అడగటము చాలా కఠినమైన విషయము. అందువలన ఎవరిని దానం అడిగే పరిస్థితి కానీ, దానం అడిగిన వాళ్లకు లేదు అని చెప్పే పరిస్థితి కానీ నాకు ఈ జన్మలో కానీ వచ్చే జన్మలో కానీ రాకుండా ఉండేలా వరమేయమని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.